హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను జీరో కాస్ట్తో చీరలకి గంజి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనకు పైసా కూడా ఖర్చు లేదండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. దీనికి మైదా అవసరం లేదు, గంజి పొడి అవసరం లేదు, కార్న్ స్టార్చ్ అవసరం లేదు, ఆ తర్వాత ఇంకా రివైవ్ లిక్విడ్ అవసరం లేదు. ఇలాంటివన్నీ ఏవి అవసరం లేకుండా సూపర్గా ఎన్ని చీరలకైనా ఎన్ని బట్టలకైనా షర్ట్స్, పంజాబీ డ్రెస్సులు ఇలాంటివి ఏవైనా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఎండాకాలం అంతా బిందాస్ అన్నమాట. అంటే ఇంకా మనం హాయిగా చీరలకి గంజి పెట్టేసుకోవచ్చు, అంటే బట్టలకి గంజి పెట్టేసుకోవచ్చు. ఈ మెథడ్ని నేను చేసేటప్పుడే చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈరోజు నేను chiralaku ganji పెట్టడానికి బియ్యపిండి తీసుకున్నానండి. సూపర్గా వస్తుంది ఈ ప్రాసెస్. చూడండి ఎన్ని స్పూన్లు కావాలో నేను వివరంగా చెప్తాను. అయితే బియ్యపిండిని తీసుకునే ముందు మనం జల్లించుకోవాలి. అంటే నేను చిన్న టీ ఫిల్టర్లో జల్లిస్తున్నాను, దాంట్లో కూడా సూపర్గా వస్తుందండి. అంటే ఐదు స్పూన్లు తీసుకున్నాను అనమాట. అంటే ఒక చీరకి ఐదు స్పూన్లు సరిపోతుంది. మరీ మనకు బాగా పటపటలాడేట్టుగా చాలా స్టిఫ్గా కావాలి అంటే ఇంకొక రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు, చాలు. కొంచెం బరకగా ఉండేది పడేసేయాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలండి మొదటగా. అంటే మొదటగా ఒక ఐదారు స్పూన్ల నీళ్లు వేసేసి కొంచెం గట్టిగా కలిసేట్టుగా కలపాలి. అంటే ఉండలు కట్టకుండా మొత్తం నీళ్లు మొద ఒకటేసారి వేసేస్తే ఉండలు కట్టేస్తుంది. ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయి. బాగా మనము ఇలా ఏమంటారు పలుచని దోసపిండిలాగా కలుపుకోవాలి. చూడండి లిక్విడ్ ఇలా వస్తుందనమాట. సూపర్గా వస్తుంది. జీరో కాస్ట్ ఎందుకన్నానో మీకు అర్థమై ఉంటుంది. ఇవాళ రేపు బియ్యం ఫ్రీగానే వస్తున్నాయి కదండి. ఈ ఐదు స్పూన్లకి ఏం ఖర్చు ఉంటుంది చెప్పండి, అందుకే అలా రాశాను. ఆ తర్వాత పక్కన పెట్టేసి ఇంకా నీళ్లు వేడి పెట్టుకోవాలి. కొంచెం గోరెచ్చగా అయితే చాలు. దింపేసుకోవాలి. దింపేసుకొని మంచి బట్ట, తెల్లటి బట్టని, కాటన్ బట్టని ఆ గిన్నె మీద వేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని ఆ నీళ్ళల్లోకి కొంచెం ఏమంటారు మునిగేట్టుగా బట్టని మనము లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్పూన్తో అలా అలా కలిపేసుకొని పిండేసుకోవాలి. అంటే మొత్తము అందులో సారమంతా దిగుతుంది, పిప్పి మాత్రం బయటికి వస్తుంది అనమాట. చూడండి మళ్ళీ ఒకసారి చేసుకోవాలి. ఇలా లోపలికి ముంచేసి మరి కలిపేసి మరి పిండేసేయాలి. బాగా సారం అంతా వచ్చేసి పిప్పి మాత్రం బయటకు వస్తుంది. ఇలా పిప్పి వచ్చేస్తుంది, అది పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇది చూడండి ఇలా ఉందన్నమాట. మనకు చూడ్డానికి గంజి లిక్విడ్ లాగానే అనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసేసి ఈ ఏమంటారు ఈ కలిపిన ఈ గంజి పదార్థాన్ని మనము బాగా వేడి చేసుకోవాలి. అంటే బాగా ఉడకాలి, ఉడికితేనే చిక్కబడుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే బాగా వేడి పట్టింది. బాగా ఉడికేదాకా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలపకుంటే అడుగంటుతుంది అనమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద టైం కూడా మనకు పట్టదు. మూత పెట్టి వే వేడి పెట్టేదాకా, వేడి పట్టేదాకా మూత పెట్టేస్తే ఈజీగా త్వరగా టైం మనకు అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక స్టవ్ ఆఫ్ చేశాను, చూడండి ఉడుకు పట్టేసింది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారితే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. అసలు ఉతికిన బట్టలకైతే, అప్పుడు ఉతికిన బట్టలకైతే వేడిగా అలాగే పోసేసుకోవచ్చు. నేను పొడి బట్ట, పొడి చీర నేను పెడుతున్నాను, అందుకే ఇంకొక లీటర్ నీళ్లు తీసుకున్నాను. అప్పుడే ఉతికిన చీరకైతే నీళ్లు కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ గంజి లిక్విడ్ పోసేసుకోవచ్చు. చూడండి నేను ముక్కాలు భాగం పోసాను, ఒక్క పావు భాగము పక్కన ఉంచేసాను. ఎందుకో చూడండి, దానికి కూడా ఒక రీజన్ ఉంది. పొడి చీర అనమాట ఇది. ఇది పొర పొరగా తీసి మనము పెట్టేసుకోవాలన్నమాట. పొర పొరగా తీస్తేనే బాగా వస్తుంది, సూపర్గా గంజి పడుతుంది. చెప్పాను కదా మీకు బాగా స్టిఫ్గా కావాలంటే ఇంకొక రెండు స్పూన్లు అదనంగా వేసుకుంటే సరిపోతుంది బియ్యపిండి. చూడండి పైన ఈ లిక్విడ్ని మళ్ళీ పోసేసాను అనమాట. ఈ పైన ఇలా గంజి లిక్విడ్ పోయడం వల్ల ఇంకా బాగా సూపర్గా పడుతుంది అనమాట గంజి. ఆ తర్వాత పిండేసేయాలి. పిండడం కూడా మనం ఈక్వల్ ఈక్వల్గా తీసుకొని పిండేస్తే ఆరేయడం చాలా ఈజీ అండి. కుప్ప కుప్పగా పిండకుండా చీరలు చాలా బాగుంటాయి, చినగకుండా ఉంటాయి. చీరని పిండిన తర్వాత అలా ఇదిలించేసేయాలి, అప్పుడే మనకి సూపర్గా ఆరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమంటే, నేను జార్జెట్ చీర కూడా పెడుతున్నానండి, కలంకారీ జార్జెట్ శారీ. అది ఒంటికి అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. కొంచెం మనం ఇలా స్టార్చ్ పెట్టామంటే ఎంత సూపర్గా ఉంటుందో. అయితే నేను ఆల్రెడీ ఏమంటారు ఈ లిక్విడ్ని తయారు చేసుకున్నాను, రెండు గిన్నెల్లో చేశానన్నమాట. ముందే చేసుకుని ఉంచుకున్నాను. ఈ లిక్విడ్ని కొంచెం ఏమంటారు అడుగున ఒక్కర ప్రెసిపిటేట్గా ఉండింది, అది పడేసాను నేను.
ఈ చీరని నేను నీళ్లు ఎక్కువ కలపలేదు దీనికి, ఎందుకంటే ఈ జార్జెట్ శారీ కదా, నీళ్లు ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ చల్లారింది ఈ లిక్విడ్. ఇంకా పెట్టేస్తున్నాను. కరెక్ట్గా చూసుకోవాలి నీళ్ళు, ఈ గంజి లిక్విడ్ కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఇటు అటు నేను తిప్పాను, తిప్పేసి పెట్టేశాను. దీనికి పెద్ద నానాల్సిన అవసరం కూడా లేదండి, వెంటనే పీల్చేస్తుంది అంతే. పిండేసుకోవాలి. కాటన్ శారీకి మాత్రమే ఒక్క ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తే సరిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ అనుకోండి. దీనికైతే వెంటనే పిండేసుకోవచ్చు. చీర కూడా అంతే, పిండిన తర్వాత కాస్త ఇలా విదిలిచ్చినట్టుగా చేయాలి. ఇప్పుడు ఆరేసేద్దాము. ఆరేయటం కూడా కుప్ప కుప్పగా కాకుండా నిలువుగా కానీ అడ్డంగా కానీ వేసుకోవచ్చు. నేను ఇది వరకున్న ఇంట్లో రెంటెడ్ హౌస్లోనేమో అడ్డంగా వేసి చూపించానన్నమాట. కార్న్ ఫ్లోర్తో ఎలా చీర గంజి పెట్టుకోవాలని వీడియో చేశాను. చాలా మంచి వ్యూస్ వచ్చాయి దానికి. చూడండి, ఇలా నిలువుగా వేసేసాను. నేనైతే మొదటగా హాఫ్గా చూసుకొని వేసేస్తే కొంచెం టైము తక్కువ పడుతుంది, అందుకనే ఈ చీరకి కరెక్ట్గా హాఫ్ పట్టుకొని వేసేసాను అనమాట. నిలువుగా వేసాను. ఇవి జరిపే దండాలు లాంటివి అనమాట, మనం లాగేస్తాం కదా అలాంటివి. సూపర్గా మనం చూసుకోవాలి, అంచులు కూడా చూసుకొని మనం ఆరేస్తే సూపర్గా ఉంటాయి. డైలీ వేర్ అయితే ఈ ఐరన్ కూడా అవసరం లేదండి, నీట్గా మడత పెట్టేసి మనం కట్టేసుకోవచ్చు. ఖర్చు లేకుండా ఎన్ని బట్టలకైనా కూడా గంజి పెట్టేసుకోవచ్చు. చూసారు కదా. ఈ నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.